Welcome to Star nine News.
ఆల్ఇండియాబంజారా సేవా సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ నియామకాన్ని ప్రకటించారు రాష్ట్ర అధ్యక్షులు రాములు నాయక్. ఈ మేరకు ఆదర్శనగర్ పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ కేంద్ర కమిటీ ఆదేశాల మేరకు ఎనిమిది మంది ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, జాయింట్ సెక్రటరీ, ఆర్గనైజేషన్ సెక్రటరీలను ప్రకటించడం జరిగిందన్నారు. తుది జాబితాను జాతీయ అధ్యక్షులు డాక్టర్ ఉమేష్ యాదవ్తో చర్చలు జరిపిన అనంతరం ప్రకటించడం జరిగిందన్నారు. ఆల్ఇండియాబంజారా సేవా సంఘ్ పంతొమ్మిది వందల యాభై మూడులో లాల్ బహదూర్ శాస్త్రి చేతుల మీదుగా ప్రారంభమై సుదీర్ఘ చరిత్ర కలిగిందన్నారు. త్వరలో ముప్పై మూడు జిల్లాల అధ్యక్షులను ప్రకటించనున్నట్లుగా వెల్లడించారు. గత అసోసియేషన్ వర్కింగ్ ప్రెసిడెంట్లను రద్దు చేయడం జరిగిందన్నారు. గిరిజన సమస్యలపై చర్చించేందుకు దేశంలోని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలతో కలిసి ఒకరోజు సమావేశాన్ని నిర్వహిస్తామని తెలిపారు. ఐదు మందిని అడ్వైజర్గా తీసుకోవడం జరిగిందన్నారు.
తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర కార్యవర్గం ముప్పై మూడు మందితోటి రెండు మూడు సంవత్సరం రెండు మూడు నెలలు ఫిల్టర్ చేసి అన్ని జిల్లాలకెంచి కార్యకర్తలను పనిచేసేటోళ్లకు అందులో ప్రాధాన్యత కల్పిస్తూ మా కేంద్ర కమిటీ ఆదేశాల మేరకు కేంద్ర కమిటీ ఆదేశాల మేరకు ఆల్ఇండియాబంజారా సేవా సంఘ్ జాతీయ అధ్యక్షులు డాక్టర్ ఉమేష్ జాదవ్ తోటి చర్చలు జరిపిన తర్వాత ఇవాళ తుది రూపం తీర్చిదిద్దినాము. ఆల్ఇండియాబంజారా సేవా సంఘ్ జాతీయ అధ్యక్షులు ఉమేష్ జాదవ్ దగ్గర ఈ లిస్టు ఇదయి అప్రూవల్ అయ్యి వచ్చిన తర్వాత ఇవాళ ప్రకటన చేస్తున్నాము. దాదాపు ముప్పై రెండు ముప్పై మూడు జిల్లాల దిగిట జిల్లా అధ్యక్షులు రెడీ అయినాయి. అది రేపు ఎల్లుండి ఇది చేస్తున్నాం. ఏదైతే పంతొమ్మిది వందల యాభై మూడు ఆ రోజు లాల్ బహదూర్ శాస్త్రి గారు ఆల్ఇండియాబంజారా సేవా సంఘ్ ఆల్ఇండియాబంజారా సేవా సంఘ్ పంతొమ్మిది వందల యాభై మూడులో ఏర్పడ్డది. ఇవాళకి డెబ్బై రెండు మాసాలు పూర్తి అయి డెబ్బై మూడవ సంవత్సరంలో ఈ దానికి ఒక చరిత్ర ఉంది. ఆ మంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారి చేతుల మీదుగా డీగ్రేస్లో ప్రారంభమై ఇవాళ దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలలో ఈ యొక్క శాఖలు ఉన్నాయి.
ఈరోజు ఇంతకుముందు కొంతమంది బైలాలో లేని పోస్టులు ఉన్నాయి గిట్ట లేకుంటే అటువంటి పోస్టులను రద్దు చేస్తూ బైలాలో ఉన్న కేంద్ర కమిటీ ఆదేశాల మేరకు బైలాలో ఉన్న బైలాలో ఉన్న బైలా నియామకం చేస్తూ బైలా ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే అంతకుముందు ఆల్ఇండియాబంజారా సేవా సంఘ్ ఇష్టం వచ్చినట్లుగా బంజారా సేవా సంఘ్ బైలాను మిస్యూజ్ చేస్తూ పదవులు తీసుకొని పదవులు ఉన్న రోజే ఆ రోజు స్టీరింగ్ కమిటీ అని ఆ రోజు కూర్చొని మళ్ళీ సంవత్సరం తర్వాత ఎప్పుడో దావతులు కలిసినట్లు కలిసి అటువంటి స్టీరింగ్ కమిటీని రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా అసోసియేట్ ప్రెసిడెంట్ ఎక్కడ లేదు, అసోసియేట్ ప్రెసిడెంట్ అటువంటి పదవిని గిట్ట రద్దు చేయడం జరిగింది. తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్లు బైలాలో ఎక్కడ లేదు, వర్కింగ్ ప్రెసిడెంట్లను గిట్ట రద్దు చేస్తూ ఒక సిస్టమేటిక్గా ఇవాళ ముప్పై మూడు మంది ముప్పై మూడు జిల్లాల అధ్యక్షుల ప్రకటన ఇస్తాను. మూడు మీటింగ్లకు కనుక రాకపోతే మినిట్స్ ఆఫ్ మీటింగ్లో తీర్మానం చేసి ఈ నియామక పత్రాలు ఇచ్చి ముందే వాళ్ళ సంతకాలు పెట్టించుకుంటాం. మూడు మీటింగ్లు రాకపోతే తీసి పక్కకు పడేస్తాం, కొత్త వాళ్ళను అపాయింట్ చేసుకుంటాం. ఏదో వచ్చిందని మళ్ళీ నేను పని చేయకుండా నడుస్తుంది అనేది కాదు. ప్రతి పదిహేను రోజులు ఒక జూమ్ మీటింగ్ ఉంటుంది, జిల్లా అధ్యక్షులతోటి ఉంటుంది, రాష్ట్ర కార్యవర్గంతో ఉంటుంది. తర్వాత అన్ని వింగులు, మహిళా వింగ్ కానివ్వండి, విద్యార్థి వింగ్ కానివ్వండి, తర్వాత కిసాన్ సెల్ కానివ్వండి, తర్వాత అనేక రకాలైన మహిళా.